అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 16th August Saturday. International మార్కెట్లో గత ట్రేడింగ్ సెషన్ రోజున ఎలాంటి సెషన్ సాగింది, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది అన్న అంశాలు చూద్దాం. ముందుగా ప్రపంచమంతా ఎదురు చూస్తున్న డొనాల్డ్ ట్రంప్, వ్లాదిమిర్ పుతిన్ మధ్య జరిగిన భేటీ ఎలా మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అన్నది ప్రధానంగా ఉన్న ఒక ఆలోచన. అయితే Trump says no summit deal with Putin over Ukraine war, talks were very productive. So ఇద్దరి మధ్య చర్చలు అయితే జరిగాయి. అయితే ఇదమిద్దంగా ఇది ఒక నిర్ణయం తీసుకున్నామని ఇది ఇరు దేశాల అధ్యక్షుల నుంచి ఎలాంటి ప్రకటన రాకపోయినప్పటికీ మళ్ళీ మాస్కో రావాలి అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ని వ్లాదిమిర్ పుతిన్ ఆహ్వానించారన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. అయితే ఇరు దేశాల అధిపతుల మధ్య చర్చలు ఫలప్రదమయ్యాయి. Operation success, but patient condition ఇంకా ఏం తెలియదు ఎలా ఉంటుంది అనేది. సో అందువల్ల స్టిల్ ఇంకా దీనికి మరికొద్ది కాలం ఫుల్ స్టాప్ పెట్టకుండా కామా పెట్టి మార్కెట్స్ని ఇంకా టెంటర్ హుక్స్ మీద పెట్టారు ఇద్దరు అధిపతులు కూడా. ఏంటి, యుక్రెయిన్ మీద దాదాపుగా వారు ఆపేసే పరిస్థితి ఉంటుంది, కానీ తర్వాత తర్వాత ఎఫెక్ట్స్ ఏంటి అన్నది కూడా చూడాలి. But no news is good news అన్నట్టుగా కూడా యాజ్ ఆఫ్ నో మార్కెట్స్కి దీన్ని కొద్దిగా కొద్దిగా పాజిటివ్గా తీసుకునే అవకాశమే ఉంది. అండ్ దీనికి తోడు ఎర్రకోట మీద ప్రధాని నరేంద్ర Modi గారు చేసిన ప్రకటనలు కూడా మార్కెట్స్కి ఒక ఊతం ఇచ్చే అవకాశంగా కనిపిస్తున్నాయి నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మనకి మార్కెట్స్లో. యుఎస్ మనకి లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున Nasdaq 0.5%, S&P 500 0.25% నష్టపోగా డౌజోన్స్ ఫ్లాట్గా ముగిసింది. గోల్డ్ $3,381 దగ్గర ఉంది. అలాగే ఆయిల్ $65-66 దగ్గర ఉంది. కొద్దిగా బలహీనత మనకు క్రూడ్లో కనిపిస్తుంది. ఏదైనా సరే ఇవన్నీ కూడా మనకు ఒక పాజిటివ్ అంశాలు మాత్రమే. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా చూస్తే సో ఏది న్యూస్ లేని కారణంగా సో ఇంకా కొద్ది కాలం పాటు పాజ్ ఉన్న తరుణంలో మార్కెట్స్ దీన్ని మరీ నెగిటివ్గా తీసుకునే అవకాశాలు అయితే లేవు. మరీ పాజిటివ్గా తీసుకునే స్కోప్ ఉంది ఏంటంటే ఇమీడియట్గా ప్రకటన ఏది రాలేదు, దాదాపుగా ఒక కన్స్ట్రక్టివ్ డిస్కషన్ జరిగిందని వాళ్ళకు వచ్చిన ప్రకటన తరుణంలో. అండ్ ఇంకొక major update, celebrating freedom with reforms. So మరిన్ని భారీ సంస్కరణలకు ప్రభుత్వం తెరతీసే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ప్రత్యక్షంగా దేశ ప్రధాని నరేంద్ర Modi గారు ఎర్రకోట మీద నుంచి చేసిన ప్రసంగం నేపథ్యంలో చాలా అంశాలు, ఎందుకంటే సంస్కరణల దిశగా GST అనేది నో డౌట్ దాదాపుగా నెలకు 1.5 లక్షల నుంచి 2 లక్షల కోట్ల రూపాయల దేశ ఖజానాకి తీసుకువస్తున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని రంగాల మీద కొన్ని కొన్ని వాటి మీద వాటి స్లాబుల విధింపు అనేది కొద్దిగా ఆశించిన స్థాయిలో ఫలితాలు ఇవ్వట్లేదు అండ్ దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది అన్న ఒక తీవ్రమైన విమర్శలను ఎదుర్కొంటున్న తరుణంలో ప్రభుత్వం దీనికి ఒక పరిష్కారం తీసుకొచ్చే దిశగా మేబీ ఈసారి దివాళీ కల్లా ఆ ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా నరేంద్ర Modi గారు అయితే చెప్పారు. దీనికి తోడు అంబిషియస్ అడ్వాన్స్మెంట్స్ ఇన్ డిఫెన్స్, రాబోయే 5-10 ఏళ్ల పాటు డిఫెన్స్ మీద పూర్తి స్థాయిలో పెట్టుబడులు పెట్టబోతున్నట్టు, దేశాన్ని ఎలాంటి విపత్కర పరిస్థితులు ఏదైనా వచ్చినా వాటిని సమర్థంగా తిప్పికొట్టే దిశగా సర్వసన్నద్ధంగా చేస్తున్నాము డిఫెన్స్ పరంగా అని చెప్పి ఆయన చేసిన ప్రకటన. అలాగే టెక్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో కూడా మరిన్ని డెవలప్మెంట్స్ తీసుకొచ్చే విధంగా చేస్తామని చెప్పి ఆయన ప్రకటన. అలాగే 2047 నాటికి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ను రూపొందించేందుకు, భారత్ను తీర్చిదిద్దేందుకు ప్రయత్నాలు చేయడంతో పాటు also assured the nation he will soon declare, Errakota నుంచే తానే స్వయంగా భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది అని చెప్పి చేస్తే ప్రకటన తానే చేస్తానంటే కూడా ఆయన చెప్పడం కూడా ఇక్కడ మనం ప్రధానంగా చూడవచ్చు. చిప్స్ అండ్ సెమీ కండక్టర్స్ విషయంలో వచ్చే ఏడాది భారత్ నుంచే ఒక సెమీ కండక్టర్ అండ్ కొత్త chip, first made in India chip rollout అవుతుంది. న్యూక్లియర్ ఎనర్జీ మీద 10 రెట్లు అధికంగా కెపాసిటీ విస్తరణ కోసం ప్రయత్నాలు, GST reforms గణనీయంగా తీసుకురాబోతామని ఒకటి, భారత $10 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా కూడా భారత్ను తీర్చిదిద్దడము. అలాగే PM Viksit Rozgar Yojana కింద దాదాపు 3 కోట్ల మంది యంగ్ ఇండియన్స్కి నెలకు 15,000 రూపాయల స్కీమ్తో ఉద్యోగంలో జాయిన్ అయ్యే విధంగా, అలాగే ఎనర్జీ ఇండిపెండెన్స్, సముద్ర మంథనాన్ని, సముద్రాన్ని మంధించి సముద్రంలో ఉన్న ఆయిల్ అండ్ గ్యాస్ కానీ న్యాచురల్ రిజర్వ్స్ని మరింతగా డీప్ వాటర్ని తీసుకుని ఇతర దేశాల మీద ఆధారపడే అంశాలను చాలా తగ్గించుకునే విధంగా కూడా ఎనర్జీ డిపెండెన్స్, అలాగే హై పవర్డ్ డెమోగ్రఫీ మిషన్, ఇవన్నీ కూడా మా ఒక లక్ష్యాలుగా ఈసారి ప్రసంగంలో అయితే ఉన్నాయి. PM's Diwali gift only 2 slabs likely in new GST framework. So కొత్త ఫ్రేమ్వర్క్లో tax rates of 5%, 18% proposed with 40% levy on sin goods like tobacco products. కేవలం 2 స్లాబ్స్ మాత్రమే పెట్టి వాటి మీద, అంటే ఈ 18% పెట్టి మేబీ వాటి మీద ఇంకొక 40% మేర sin goods like tobacco products కానీ, ఆన్లైన్ గేమింగ్ కానీ, బెట్టింగ్ కానీ వీటి మీద 40% లెవీ విధించే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయవచ్చు అన్నది కూడా ఒక అప్డేట్గా అయితే చూడవచ్చు. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇప్పటివరకు 5, 12, 18, 28 4 రకాల స్లాబ్స్ ఉన్నాయి. ఆ స్లాబ్స్ని కేవలం 2 వాటికే పరిమితం చేసే దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా కూడా ఒక అప్డేట్. అలాగే Independence Day fuels a revival in retail sales, retail sales కొద్దిగా పెరగటం కూడా ఒక అప్డేట్. అలాగే Tata Merck explore exclusive chemical bond for Dholera fab. వాళ్ళ ధోలేరా యూనిట్లో Tata Electronics German chemical company మెర్క్తో కలిసి ఒక పొటెన్షియల్ ఎగ్జిక్యూటివ్ అగ్రిమెంట్ కుదుర్చుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. The deal would see Merck become a primary supplier of speciality chemicals and material essential for semiconductor manufacturing at Tata upcoming Dholera facility. ఈ ధోలేరా ఫ్యాబ్ 91,000 కోట్ల రూపాయల జాయింట్ వెంచర్ ప్రాజెక్ట్ ఇది. అదే కనుక జరిగితే మరిన్ని సెమీ కండక్టర్స్ చిప్స్ అండ్ ఇండియా నుంచి ప్రపంచానికి అందించే దిశగా మనకు సర్వసన్నద్ధం మనం చేసుకుంటాం. Fintechs bet on festive spark in unsecured play. ఇక్కడ ఫిన్టెక్స్ ఈసారి ఎందుకంటే క్రెడిట్ సీజన్ స్టార్ట్ అవుతోంది. L&T finance, Paytm, Poonawalla Fincorp ఇవన్నీ కూడా మరిన్ని కంపెనీస్ సిద్ధం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే దసరా, దీపావళి, న్యూ ఇయర్ అన్ని రకరకాల ఆఫర్స్తో జనాలను ముంచెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి. ఆల్రెడీ మనం ఇవన్నీ డిస్కస్ చేసిన అంశాలే. మల్టిపుల్ ప్రోడక్ట్స్ కొద్దిగా చీప్ అయ్యే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇన్సూరెన్స్ రంగానికి ఒక మేజర్ బూస్ట్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే హెల్త్ కేర్ని అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ని, లైఫ్ ఇన్సూరెన్స్ని ట్యాక్స్ స్లాబ్లో పెట్టడం అనేది చాలా పెద్ద తప్పు చేశారు. ఎందుకంటే ఆల్రెడీ కాస్ట్లు లోడప్ అవుతున్నాయి. ఆ లోడప్ అవుతున్న దానికి మరింతగా వీళ్ళు యాడ్ చేయడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి తీవ్ర స్థాయిలో విమర్శ చాలా కాలం నుంచి ఎదురవుతుంది. మేబీ ఆ ఇన్సూరెన్స్ని లోయెస్ట్ బ్రాకెట్లో 5% బ్రాకెట్లోకి పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ తీసేసినా కూడా మరింతగా పెనట్రేషన్ పెరుగుతుంది, కానీ దానివల్ల ప్రభుత్వానికి లాభమే కానీ నష్టం అయితే ఉండదు. బట్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఏది చేసినా సరే మేబీ ఇన్సూరెన్స్ సెక్టార్కి మరింతగా బెనిఫిట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎఫ్ఎంసీజీ రంగం భారీగా బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వైట్ గూడ్స్ మీద, వాటి మీద, టీవీస్ మీద, ఏసీల మీద, వాటి మీద కూడా ట్యాక్స్ స్లాబ్స్లో కనుక మార్పు చేసినట్టయితే కనీసం 8 నుంచి 10% మేర ధరలు తగ్గే అవకాశం ఉంది. దీనివల్ల పరోక్షంగా డిమాండ్ బూస్టప్ అవుతుంది అన్నది కూడా ఒక అంచనా. ఎఫ్ఎంసీజీ ఒకటి, ఇన్సూరెన్స్ సెక్టార్ ఒకటి, వైట్ గూడ్ కంపెనీస్ ఒకటి, ఇవన్నీ కూడా బెనిఫిట్. అలాగే ఫార్మ్ ఎక్విప్మెంట్ ఒక పాజిటివ్ అంశం. ఫార్మ్ ఎక్విప్మెంట్ మీద కూడా ధరలు తగ్గించవచ్చు. అలాగే మెడికల్ డివైజెస్ మీద, ఫార్మా మీద కూడా ధరలు తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ రిలేటెడ్ కంపెనీస్ అన్నింటిలో కూడా యాక్టివిటీ మనం చూడవచ్చు. సో దీన్ని మనం గమనంలో పెట్టుకొని డెసిషన్స్ తీసుకోవడం మంచిది. అలాగే 67%, 18% ఉన్న ట్యాక్స్ స్లాబ్ నుంచి 67% మేర మనకి ప్రభుత్వానికి రెవెన్యూ వస్తుంది. వీటిలో hair oil, capital goods, soaps, ice cream, printers, computers ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే 28% ట్యాక్స్ స్లాబ్లో ఉన్న వస్తువుల మీద నుంచి 11% మేర రెవెన్యూ వస్తుంది. ACs, large TVs, cars, high end bikes, cigarettes, aerated drinks ఇవన్నీ కూడా వీటిని కొద్దిగా అప్ము చేసి పైకి కనుక తీసుకొచ్చినట్టయితే కనీసం 10% మేర ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి ధరల తగ్గింపు విషయంలో ప్రభుత్వం దీని మీద అయితే సీరియస్గా వర్కౌట్ చేస్తున్నట్టుగా కూడా ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇవన్నీ కూడా మనకు మండే రోజున మార్కెట్ మీద డిమాండ్, మార్కెట్ మీద ఇంపాక్ట్ చూపిస్తే స్పెసిఫిక్ సెక్టార్స్ మీద. అలాగే lower GST may heat up demand for packed foods, daily essentials. ఇంతకుముందే మాట్లాడుకున్నాం ఈ అంశాలన్నీ కూడా మనం. Insurers hopeful of reduction GST on health life premiums. So ఈ రెండు సెక్టార్ని కూడా మనం గమనంలో పెట్టుకోవాలి.
అలాగే PM launch Sudarshan Chakra mission for national security shield, indigenous tech to power future weapons and precision defence systems. So 2035 వరకు ఇక్కడి నుంచి రాబోయే 10 ఏళ్ల పాటు పూర్తిగా టెక్నాలజీ అప్గ్రేడేషన్ మీద దృష్టి పెట్టి, ఆ శ్రీకృష్ణుడు ముందుగా చెప్పాల్సి ఉండేది, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఎలా అయితే శ్రీకృష్ణుడి దగ్గర సుదర్శన చక్రం ఉండి ఆ సుదర్శన చక్రంతో శత్రువులను మట్టుబెట్టారో, అలాగే మన దగ్గర ఉన్న అలాగే S-400 Russia నుంచి ఈసారి తీసుకుని వాటితో ఇండిజినస్ చేసి ఆ సుదర్శన చక్రంలాగా దేశాన్ని మొత్తాన్ని కాపాడే దిశగా కూడా అడుగులు వేస్తున్నాం. పూర్తిగా ఇండిజినస్ భారత్లో తయారైన టెక్నాలజీని ఆధారంగా చేసుకుని self reliance, self made, India made defence సిస్టమ్స్ని తయారు చేయాలన్న ఆలోచనలో ఉంది అన్నట్టుగా కూడా ప్రధానమంత్రి గారు చెప్పారు. దీంతో డిఫెన్స్ రిలేటెడ్ స్టాక్స్లో కూడా కొద్దిగా ఇది మొమెంటం ఉండవచ్చు. Bellwether signal, SBI hikes. Interesting ఏంటి అంటే అటు ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది, 8 సంవత్సరాల కనిష్ట స్థాయికి వచ్చింది. బట్ డిపాజిట్ లోన్ గ్రోత్ లేకపోవడం వల్ల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుకుంటున్నప్పటికీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనూహ్యంగా 25% మేర వడ్డీ రేట్లను హోమ్ లోన్స్ మీద పెంచింది. అలాగే కొత్తగా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇది వర్కౌట్ వర్తిస్తుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. Launch day rush, 1,40,000 opt for 3,000 FASTag pass. దాదాపు 42 కోట్ల రూపాయలని లాంచ్ డే రోజునే జనాలు National Highways Authority of India చేతులు పెట్టారు. ఒక్కరోజే, మొదటి రోజే 1,40,000 పాసుల్ని, ఫాస్టాగ్ పాసుల్ని జనాలు తీసుకున్నారు. 3,000 రూపాయల పాస్ తీసుకుంటే 200 సార్లు ట్రావెల్ చేసే అవకాశం ఉంటుంది టోల్ ప్లాజాస్లో, national highways and express highways toll ప్లాజాలో. దీంతో బెనిఫిట్ అవుతుందన్న అంచనాల నేపథ్యంలో తీసుకోవడం జరిగింది. అలాగే M&M world tour దిశగా మల్టీ ఎనర్జీ ఎస్యూవీ ప్లాట్ఫామ్, సింగిల్ ఎనర్జీ కాకుండా మల్టీ ఎనర్జీ ఎస్యూవీ ప్లాట్ఫామ్ని తీసుకురావాలి, దీన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా పరిచయం చేయాలన్నట్టుగా కూడా M&M భావిస్తుంది. Company's first ever architecture capable of churning IEC, అంటే ఇప్పుడు ఇంటర్నల్ కంబస్షన్ అంటాం కదా, అలాగే internal combustion electrical power trains along with front and all wheel drive options, both left and right hand side drive formats, ఇలా కొత్త కొత్త వీటన్నిటిని కూడా తీసుకువచ్చి మరింతగా పెంచుకునే ప్రయత్నం చేస్తుంది తన మార్కెట్ని. ఇంతకాలం మార్కెట్ షేర్ ఉంటే సరిపోదు, రెవెన్యూ మార్కెట్ షేర్ కూడా మరింతగా పెంచుకోవాలి. వాల్యూమ్స్ ఒకటే సరిపోవు, రెవెన్యూ కూడా పెరగాలన్న ఉద్దేశంతో కంపెనీ ప్రయత్నాలు చేస్తుంది అని చెప్పి యాజమాన్యం అయితే చెప్తుంది. CEO M&M Rajesh Jejurikar గారు ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా వెళ్ళి తమ ప్లాన్స్ని పరిచయం చేయాలని చెప్పి. స్విగ్గీ తమ ప్లాట్ఫామ్ ఫీజుని 12 రూపాయల నుంచి 14 రూపాయలకు పెంచింది రెవెన్యూ మరింతగా పెంచుకోవటానికి.
బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో PM maps road to Atmanirbhar Bharat, M&M ఇవన్నీ కూడా ప్రధానమైన వార్తలు, ఇవన్నీ డిస్కస్ చేశాం మనం. Morgan Stanley, Bajaj Finance, Birla Capital, Shriram Finance, SBI Life, HDFC Life, PNB Housing Finance, Home First, Aptus, Can Fin, PFC, ఆర్ఈసీని over weight జాబితాలో పెట్టింది. వీటిని కొద్దిగా కన్సిడర్ చేసుకోవచ్చు అని చెప్పి ఈ స్టాక్స్ని. అలాగే RSB Retail files for IPO, plans 500 crore fresh fund raise. హైదరాబాద్కి చెందిన RS Brothers Retail India. So RS Brothers మన అందరికీ తెలిసిందే, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో 73 స్టోర్లను కలిగిన సంస్థ. ఇప్పటికే కళామందిర్ కూడా ఇదే స్పేస్లో మార్కెట్స్లోకి వచ్చిన సంగతి తెలుసు. The proposed IPO comprises a fresh issue of 500 crores and an offer for sale కూడా దాదాపు 30 మిలియన్ షేర్లని విక్రయించబోతున్నారు. 2008లో RSB Retail ethnic, casual and formal వేర్ని 5 ఫార్మాట్స్లో తీసుకొస్తుంది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కానీ, అలాగే వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇవన్నీ కూడా వీళ్ళకి చెందిన కంపెనీసే. ఇక్కడ సమీకరించిన నిధులని 275 కోట్ల రూపాయలు ఫ్రెష్ రీపే ఆఫ్ లోన్స్, అలాగే 118 కోట్ల రూపాయలు న్యూ స్టోర్ ఓపెనింగ్స్ని ఆర్ఎస్ బ్రదర్ ఫార్మాట్లో, అలాగే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఫార్మాట్లో స్టోర్స్ పెంచడానికి 118 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నట్టు వాళ్ళ ప్రాస్పెక్టస్లో అయితే వెల్లడించారు. అలాగే ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డర్స్ ఓఎఫ్ఎస్ ద్వారా విక్రయిస్తున్న వాళ్ళలో పొట్టి వెంకటేశ్వర్లు, రాజమౌళి, తిరువిధుల ప్రసాదరావు వీళ్ళందరూ కూడా ఉన్నారు. FY25లో ఆర్ఎస్ బ్రదర్స్ రీటైల్ 2690, దాదాపు 2700 కోట్ల రూపాయల రెవెన్యూను కంపెనీ సాధించింది. 104 కోట్ల రూపాయల ప్రాఫిట్స్ని సాధించింది. CAGR 2023 నుంచి 12.5% మేర వృద్ధిని నమోదు చేస్తున్నట్టు వాళ్ళ ప్రాస్పెక్ట్స్లో కంపెనీ వెల్లడించింది. సో దీన్ని కొద్దిగా రిస్క్ అనుకున్న వాళ్ళు కన్సిడర్ చేసుకోవచ్చేమో, బట్ రిస్కీ బెట్ అయితే ఉండబోతుంది. ఎందుకంటే కాంపిటీషన్ కూడా బాగా ఉంది. బట్ డౌన్ సౌత్లో మనకి పటిష్టమైన బ్రాండ్గా కూడా ఉంది కాబట్టి కొద్దిగా రిస్క్ అనుకున్న వాళ్ళు కన్సిడర్ చేయొచ్చేమో ఆర్ఎస్ బ్రదర్స్ని. అలాగే ఫుడ్ బిజినెస్ ఎడిబుల్ ఆయిల్ కంటే రాబోయే 3-4 ఏళ్లలో వాళ్ళ సఫోలా బ్రాండ్ ఫుడ్ బిజినెస్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. దాని మీద మరింతగా దృష్టి పెడతామని చెప్పి మ్యారికో ఎండీ అయితే చెప్తున్నారు. యాక్మే సోలార్కి 15,000 కోట్ల రూపాయల డెట్ ఫండింగ్ ఒకటి లభించింది. జీరా స్పేస్, జీరా డ్రింక్, ఇప్పుడు మనం మార్కెట్లో నిమ్మకాయ సోడా లేకుంటే జీరా సోడా తాగుతాం, దాని మార్కెట్ కూడా దాదాపు 2,500 కోట్ల రూపాయలుగా ఉంది. సో ఈ మార్కెట్ని కైవసం చేసుకునేందుకు పెప్సీ లాంటి పెద్ద పెద్ద కంపెనీస్, ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా దేశీయంగా కిందికి దిగి మన ఇక్కడ మార్కెట్ అవసరాలకు తగ్గట్టు కూడా కంపెనీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. పంజాబ్ చెందిన లహోరీ జీరా, హజ్మోలా డాబర్కి చెందిన హజ్మోలా జీరా, ఇక ఇక్కడ లోకల్గా కూడా అనేక బ్రాండ్స్ మనకున్నాయి ఈ జీరా స్పేస్లో. సో వీటిని మార్కెట్ని కూడా మరింతగా తీసుకోవడానికి కంపెనీల ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. సిమెంట్ కంపెనీస్ ఈసారి Q1 results చూసుకుంటే డీసెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. అల్ట్రాటెక్ సిమెంట్స్ కానీ, అంబుజా శ్రీ, దాల్మియా, జేకే ఇవన్నీ కూడా when compared with last year రెవెన్యూలో మంచి జంప్ అయితే తీసుకురాగలిగాయి. సో ఇక్కడ నుంచి కూడా కొద్దిగా సిమెంట్ రిలేటెడ్ కంపెనీస్లో మరింతగా కన్సాలిడేషన్ ఉంటుంది. సిమెంట్ రిలేటెడ్ కంపెనీస్ మీద మనం కొద్దిగా ఫోకస్ పెట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓలా 5 లక్షల రూపాయలు విలువ కలిగిన ఈవీ బైక్స్ని మార్కెట్లోకి లాంచ్ చేసింది ఇంటర్నేషనల్ మార్కెట్లోకి డైమండ్ హెడ్ పేరుతో. ఇవి గ్లోబల్ మార్కెట్లో మేజర్గా commuting, touring and performance riding కోసం తీసుకొస్తున్న బైక్స్గా కూడా యాజమాన్యం వెల్లడించింది. ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ స్కూటర్ లైనప్లో కూడా కంపెనీలు మార్పులు చేర్పులు చేశారు. సో ఇవి ప్రధానమైన వార్తలు. సో ఇక్కడి నుంచి వీకెండ్స్ రోజున మనీ మాస్టర్లో మాత్రమే, మనీ మాస్టర్ యూట్యూబ్ ఛానల్లో మాత్రమే వీకెండ్ కార్యక్రమాలు ఉంటాయి. సో అందువల్ల I request each and every one, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరింతగా ఈ ఎఫర్ట్స్ని నలుగురిలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. That is the only request we ask from our side. Thank you so much.